ఎన్నికల వాగ్దానాలు అంటే కేవలం మాటలు కాదు కదా, అవి ప్రభుత్వానికి ప్రజలకి మధ్య ఉండే ఒక ఒప్పందం లాంటివి. ఆ నమ్మకానికే అవే పునాది.
సరే, అసలు ప్రశ్న ఏంటంటే, ఎన్నికలైపోయి ఓట్లు పడ్డాక ఆ హామీల పరిస్థితి ఏంటి? ఇచ్చిన మాట ఎంతవరకు నిలబడింది? ఈ విశ్లేషణలో మనం చూడబోయేది సరిగ్గా ఇదే.
ఒక్క విషయం స్పష్టంగా చెప్పాలి. మనమిక్కడ ఒక నిర్దిష్ట నివేదికలోని అంశాలను మాత్రమే చర్చిస్తున్నాం. ఆ నివేదిక ఏం చెబుతోందో ఆ వాస్తవాలను చూద్దాం.
మన ఈ విశ్లేషణను సులభంగా అర్థం చేసుకోవడానికి దాన్ని ఈ నాలుగు భాగాలుగా విభజించుకుందాం. ఈ రిపోర్ట్ ప్రకారం హామీల అమలు తీరు ఎలా ఉందో ఒక్కొక్కటిగా చూద్దాం.
ముందుగా ఎన్నికల మేనిఫెస్టోలో చాలా కీలకంగా చెప్పిన ఆరు గ్యారంటీలు. వీటిని ఒక ప్రధాన నిబద్ధతగా ప్రకటించారు. ఎందుకంటే ఇవి ప్రజల రోజువారీ జీవితాన్ని నేరుగా ప్రభావితం చేసే అంశాలు. మొదటి గ్యారంటీ మహాలక్ష్మి పథకం కింద మహిళలకు నెలకు 2,500 రూపాయల ఆర్థిక సహాయం. అయితే ఈ రిపోర్ట్ ఏం చెప్తోందంటే, ఈ వాగ్దానం ఇంకా కార్యరూపం దాల్చలేదు. ఇక పెంచిన హామీ విషయానికొస్తే ఇక్కడ గమనించాల్సిన విషయం ఒకటుంది. పెంచిన 4,000 రూపాయలు ఇవ్వకపోవడమే కాకుండా గత 2 ఏళ్లుగా కొత్త దరఖాస్తులు కూడా స్వీకరించడం లేదని ఈ నివేదిక చాలా స్పష్టంగా చెప్తోంది.
ఇక రైతు భరోసా సంగతి చూద్దాం. ఇందులో ముఖ్యంగా కౌలు రైతుల పరిస్థితిపై ఈ నివేదిక దృష్టి పెట్టింది. అసలు వారిని గుర్తించే ప్రక్రియే జరగనప్పుడు వారికి సహాయం ఎలా అందుతుందని ఈ మూలం ప్రశ్నిస్తోంది.
సరే, ఆరు గ్యారంటీల తర్వాత ఇప్పుడు వ్యవసాయ రంగానికి సంబంధించి ప్రత్యేకంగా ఇచ్చిన హామీల వైపు చూద్దాం. వరంగల్ రైతు డిక్లరేషన్లో వీటి గురించి చెప్పారు.
ఈ లిస్టు చూస్తేనే అర్థమవుతోంది హామీల పరిధి ఎంత పెద్దగా ఉందో. మూసేసిన ఫ్యాక్టరీల దగ్గర్నుంచి భూమి హక్కుల వరకు చాలా కీలకమైన వాగ్దానాలు చేశారు. రైతు కమిషన్ ఏర్పాటు విషయంలో ఈ రిపోర్ట్ ఒక ఆసక్తికరమైన పాయింట్ లేవనెత్తింది. ఏంటంటే, దానికి చట్టబద్ధమైన అధికారాలివ్వకుండా కేవలం ఒక గవర్నమెంట్ ఆర్డర్ అంటే జీఓతో ఏర్పాటు చేశారట. దీనివల్ల దానికంటూ స్వతంత్రంగా పనిచేసే అధికారం ఉండదని ఈ రిపోర్ట్ వాదన.
ఇక్కడ భూసేకరణ విషయంలో ఒక పెద్ద తేడా కనిపిస్తోంది. రైతులకు మంచి పరిహారమిచ్చే 2013 కేంద్ర చట్టం ఉంది. కానీ దానికి బదులుగా 2016 నాటి రాష్ట్ర చట్టాన్నే వాడుతున్నారని ఈ నివేదిక ఆరోపిస్తోంది. దీనివల్ల రైతులకు రావాల్సిన పరిహారం అందట్లేదన్నది ఇక్కడ పాయింట్. రైతుల విషయం తర్వాత ఇప్పుడు వివిధ సామాజిక వర్గాల కోసం చేసిన ప్రత్యేకమైన ప్రకటనల సంగతి చూద్దాం.
SC ST డిక్లరేషన్లో ఏకంగా 16 వాగ్దానాలు చేశారని ఈ రిపోర్ట్ పేర్కొంది. ఇది చాలా పెద్ద సంఖ్య. మరి వీటి అమలు సంగతేంటి అన్నదే అసలు ప్రశ్న.
అలాగే మైనారిటీల కోసం చేసిన డిక్లరేషన్లో కూడా 14 హామీలున్నాయి. ఇక్కడ కూడా హామీల సంఖ్యకేమీ తక్కువ లేదు.
ఈ టేబుల్ చూడండి. మూడు డిక్లరేషన్ల నుండి ఒక్కో ముఖ్యమైన హామీని తీసుకుంటే పరిస్థితి ఏంటో స్పష్టంగా అర్థమవుతుంది. ఈ కీలక వాగ్దానాలు ఏవీ కూడా ఇంకా నెరవేరలేదని ఈ రిపోర్ట్ చెబుతోంది.
సరే, ఇప్పుడు మనం చివరి విభాగానికి వచ్చేశాం. ఇక్కడ పరిపాలన, ప్రభుత్వ విధానాలు, కార్మికుల సమస్యలు ఇలాంటి పెద్ద అంశాల గురించి చూద్దాం.
ప్రజలు తమ నాయకుణ్ణి నేరుగా కలవడానికి వీలుగా ప్రజా దర్బార్ పెడతామన్నది ఒక హామీ. కాని అది జరగలేదని, ఇప్పటికీ మంత్రుల్ని కలవడం సామాన్యులకు చాలా కష్టంగానే ఉందని ఈ నివేదిక చెబుతోంది. ఇవి కొన్ని ఉదాహరణలు మాత్రమే. పౌరసేవల చట్టం దగ్గర్నుంచి ఆటో డ్రైవర్లు, హమాలీల లాంటి అసంఘటిత కార్మికుల కోసం సంక్షేమ బోర్డుల వరకు పాలనలో మార్పులు తెస్తామన్న చాలా కీలక హామీలు ఇంకా కాగితాల మీదే ఉన్నాయని ఈ రిపోర్ట్ అంటోంది.
ఇది చాలా ఆసక్తికరమైన విషయం. ఒకవైపు బెల్ట్ షాపులు, అంటే అనధికారిక మద్యం దుకాణాలని పూర్తిగా తీసేస్తామని హామీ ఇచ్చారు. కానీ మరోవైపు అసలు మద్యం అమ్మకాల్ని పెంచేలా ఎక్సైజ్ పాలసీని మార్చారని ఈ రిపోర్ట్ ఆరోపిస్తోంది. అంటే హామీకి వాస్తవానికి మధ్య ఎంత తేడా ఉందో చూడండి.
ఈ నంబర్ చూడండి, 71,550 కోట్లు. ఇది ఆ పాలసీ మార్చిన తర్వాత కేవలం 2 ఏళ్లలో జరిగిన మద్యము అమ్మకాల విలువని ఈ మూలం చెప్తోంది. ఈ అంకె చూస్తేనే పరిస్థితి తీవ్రత ఎంత ఉందో అర్థం చేసుకోవచ్చు.
సో మనం ఇప్పటిదాకా చూసిన ఈ వివరాలన్నీ మనల్ని ఒకే ఒక్క నిర్ధారణకు తీసుకొస్తున్నాయి. అదేంటంటే, ఇచ్చిన హామీలు చాలా పెద్ద స్థాయిలో ఉన్నాయి, కానీ క్షేత్రస్థాయిలో వాటి అమలుకు మధ్య చాలా గ్యాప్ ఉందని ఈ నివేదిక తేల్చి చెబుతోంది. ఈ మొత్తం విశ్లేషణ మన ముందు ఒక పెద్ద ప్రశ్నను ఉంచుతుంది. రాజకీయ నాయకులు ఇచ్చే మాటలకు, ప్రభుత్వాలు చేసే పనులకు మధ్య ఉన్న ఈ అంతరాన్ని ఎలా తగ్గించాలి? ఇది కేవలం ఒక రాష్ట్రానికి సంబంధించిన విషయం కాదు. అసలు పరిపాలన, జవాబుదారీతనం అనే అంశాలపై మనమందరం ఆలోచించాల్సిన విషయం.